గైస్, అలాగే మన వాటర్ ప్లాంట్ కూడా వచ్చేసింది, వాటర్ ట్యాంకీ కూడా వచ్చేసింది. ఇప్పుడు వాటర్ పట్టేది అన్నిటికీ శుభ్రంగా కడిగి. ఆ కొత్త డ్రమ్ ఉంది కదండి,
నీళ్ళు
దానికి పట్టారా?
అన్నయ్య కాడ తేవచ్చు ఒకటి.
ఈ కడగండి ఫస్ట్, ఇటు రొంత కడిగి ఇటు పెట్టండి, ఇక్కడ పెట్టేసేయండి.
అక్కడ అడ్డం కదా.
ఇక్కడ ఎందుకు అడ్డు అవుతుంది? ఇక్కడ పెట్టండి అంటే ఇక్కడ
పట్టు ఆడికి తెస్తున్నా పామా.
ఏడది ఉండు ఉండు.
ఇది ఈ ఒకటి, ఇది ఒకటి, అన్నీ అక్కడ పెట్టేసుకుంటే అడ్డు లేకుండా ఉంటాయి. అందుకని చెప్పి ఒకటొకటి తెచ్చి ఇక్కడ పెట్టేసాం. అలాగే పెద్ద స్టవ్ కూడా ఇక్కడ పెడదాం. అందుకే ఇక్కడ పెడదాం, కింద పెడదాం.
డ్రమ్ములు
ఇది పట్టరా, ఇది పట్టరా రే, ఇది పట్టు.
అది కట్టి అది కట్టి
ఈ పొయ్యి కూడా ఇంట్లో పెట్టేస్తే పోయింది. స్టవ్ కూడా
వీడిది
తీస్తలా. ఈ స్టవ్ కూడా ఇటు పక్క పెట్టేస్తే మనకి ఏం అడ్డం లేకుండా అయిపోయింది. నువ్వు అది ఇక్కడ పెట్టేసాం కదా. ఇప్పుడు ఆ డ్రమ్లో కిందకి పెడదాం. ఈ కిందకి పెట్టు, ఏం కావాలా?
కింద వద్దు సుబ్బు,
ఆడ పెట్టి, ఆడ ఒకటి పెట్టు.
చూసి సరిగా ఉందా
ఏం కావాలి పెట్టే, సరిగా ఉంది పెట్టే.
వేడిగా వస్తుంది. ఈ ఎండలో వద్దామా,
వడ్డాయి ఇప్పుడు.
వేడవుతుంది.
మరి నీ బోర్డు ఆపరు మరి
అయ్యా తాగి వంటకయ్యి తాగటానికి కూలింగు
వంటకా
అదే అండి. ఇప్పుడు వాటర్ అన్న తెచ్చేయండి ఆటో.
మరి
కాదులే, నేను వంట
వచ్చాయి, వెనక్కి వచ్చాయి, వెనక్కి వచ్చాయి. రాండి రాండి, ఇటు తిప్పు, ఇటు తిప్పు.
మాని మాని
ఉండు ఇంకొంచెం రాండి.
ఆపు.
ఆపు, తిప్పు. అది ఇంక ఈ విధంగా మొత్తం వాటర్ ఫిల్ చేసేసుకుందాం రెండు డ్రమ్ములకి.
ఇటు తీరా, నన్ను తీరా,
పెళ్ళి కొడుకున్నాడు ఒకసారి చూడండి, ఒక పాలి. ఇదే ఇదుర్రా ఇదుర్రా.
నీళ్ళు పడతా.
అదండి సంగతి. నిసి హాయ్ మా, హాయ్ చెప్పు. Very good. డ్రమ్ములకు వాటర్ పట్టేసుకుందాం శుభ్రంగా. అండి ఇందాక ఒలిచిన అల్లం వెల్లుల్లిను వాటిని ముక్కలు ముక్కలు కట్ చేసి మిక్సీలో పట్టుకోవాలి. ఇదిగో మిక్సీ.
మిర్చి పోతాడు ఏ చెప్పు.
అయితే కొత్తగా మన టెక్నాలజీ ఇదంతా అప్పటికప్పుడు కొత్త ఐడియాలన్నీ
ఆటో వచ్చింది, దాన్ని ఎత్తురమ్మని. బండి అబ్బాయిని వేస్తానే ఆటో నా నాన్న వస్తాడు చికెన్.
చూసారు కదా. ఈ విధంగా అన్నీ ముక్కలు ముక్కలు కట్ చేసుకొని మొత్తం గ్రైండ్ చేసుకోవాలి మిక్సీలో.
మా నాన్న ఏల్చు కొమ్మలు బాగా.
ఆ మూత చూసి చికెన్ తేయడానికి ఆటో వచ్చింది. చికెన్ కొట్టేసి ఉంచారంట, వెళ్ళి తీసుకొద్దాం. ఇంకా చికెన్ తేయడానికి వెళ్తున్నాం, ఆటో కూడా వచ్చేసింది. ఇదిగోండి ఆటో కూడా వచ్చేసింది. మన ఓవర్ ఆటోనే మాట్లాడాం. ఇప్పుడు చికెన్ తేయడానికి కారు నుంచి వెళ్తున్నాం, వెళ్ళి అక్కడ తీసుకొస్తాం. చికెన్ కొట్టుకైతే వచ్చేసాం, చికెన్ కొట్టేస్తున్నారు. అది చూసేయండి. మొత్తం 40 కేజీలు చికెను చెప్పాము. ఇంకా ఒక అరగంటలో అయిపోయింది మొత్తం ప్యాకింగ్ అంతా. అదే సంగతి. ఇంకా దాన్ని తీసుకెళ్ళి ప్రాపర్గా కూడా ఒకటి చూపిస్తూ ఉంటాను, వీడియో అనేది చూస్తాను. ఛాయ్ అనే కుక్కలు, ఈ కుక్కలు తింటే ఏం చూడు, వీళ్ళు బొచ్చుడు పెట్టారు.
అది ఎవరికి? అది ఎవరికిరా?
చూసారు కదా, మొత్తం 40 కేజీలు, 40 కేజీ చికెన్.
మళ్ళీ ఇద్దరు తీశాడు. ఎంత కష్టపడి వచ్చి
అది మనకేనా?
ఇదిగో ఇప్పుడు వేస్తారు 40 దబరా తీసుకురా పోయి.
మళ్ళీ వాళ్ళు 40 కేజీలు వేసి పంపినానా? ఏంది బంగారం?
3-4 వేలు తాగిరా.
వీడియో కాల్ చేయంకమ్మా, మా నాన్నకి ఫోన్ చేయి. ఒక 100 పడతలే అని సరిపోతుంది. అంకమ్మా
వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు.
జాగ్రత్త పట్టుకోండి.
మీకు వైరు లేకుండా మీరు ఎర్రలాగా పెట్టుకుంటారు కొంచెం అని కారణం అవుతాం.
చూసండి, మొత్తం జీరో చేసేసాం కాటాని. ఇప్పుడు పెట్టేద్దాం. మొత్తం దీంట్లో వేసేయండి.
దొడ్డి కాకుండా మొత్తం కొట్టుతుండు.
తెచ్చి ఆడబెట్టారు.
లేపండి ఏం కదా.
ఎమర్జెన్సీ నా వండుతుంది ఇప్పుడు.
పైకి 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 అండి, పైకి అండి, అటు పక్క పడిద్దరు బచ్చా.
సోదినాడాల ముందు అయిపోయి ఎట్లా ఆయన కాడికి పంపిండి.
ఉరి ఖచ్చితంగా 40 వచ్చింది ఇది.
సోమవారం పంపిస్తున్నా.
ఇదిగోండి చూసాను అన్నారా?
కాటా చూసుకో వచ్చి మురళి దా.
ఆ ముక్కలు పడ్డ చూడు మీరు వాళ్ళ కింద. సరేనా? ఏం లేదు, బిజీగా ఉండాలన్నా.
ఏం లేనా కాక అందులో
ఏం తీస్తున్నా
రామారావు వద్దులే, చూపెడుతున్నాను తీయనా కవరింగ్
మొక్కలాని కింద పడ్డాయి. మురళి అన్న కడుగుతారులే వాళ్ళు, ఆడబెట్టు.
అన్నా చెప్పాను, వినపడుతుంది.
గుండెకాయ కేజీ
ఏం డబ్బులు?
తీశారుగా. ఎవరికి?
మొత్తం వాడు వీడియో
అయిపోయింది. చికెన్ లోడెడ్
ఆడ పోతావా?
అండి. ఇంక ఇంటికైతే బయలుదేరుతున్నాం. ఇదిగో వెనక లోడ్ చేసేసాం. ఇంకా మళ్ళీ రిటర్న్ బ్యాక్ అవుతాం ఇంటికైతే. ఇంక ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రాపర్గా మొత్తం వీడియో చూపిస్తూ ఉంటాను, చూసి. ఓకే అండి, మొత్తం అయితే వంట చేసే వాళ్ళు కూడా వచ్చేసారు, వంట మాస్టర్లు కూడా. సరుకులన్నీ బయట పెట్టేసి ఇంకా ఒకడొకటి తరిగేస్తున్నారు శుభ్రంగా. ఇంకా తర్వాత ఇంకా వంట పనులన్నీ స్టార్ట్ చేయాల్సిందే. మన చికెన్ కూడా తెచ్చేసామండి, బయట ఉంది, ఇప్పుడు వెళ్ళి వచ్చింది కదా. వీళ్ళు ఏం చేస్తున్నారు,
అవి వేరే ఈ నుడక
ఓ అన్నయ్య ఫోన్ చేయవా?
ఎక్కడైతే మసాలా పట్టేస్తున్నారు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది మొత్తం మిక్సీ పట్టేస్తుంది మా అమ్మ. అమ్మా హాయ్ అమ్మా, హాయ్ హాయ్ అను. ఓకే అండి, చూసారు కదా ఈ పిల్లలు అయితే. ఏ బాబు హాయ్ అమ్మా, హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పురా, హాయ్. ఓకే అండి, మనం సాంబార్ చేయడానికి పచ్చిపప్పును కందిపప్పు రెండింటిని నానబెట్టి ఏంటి కుక్కర్లో ఉడికిస్తున్నారండి. అది సంగతి అయితే మొత్తానికి చూపించండి. పట్టుకో పట్టుకో పట్టండి. ఓకే అండి, పలావ్ చేయడానికి పలావ్ దినుసులన్నీ ఒక దాంట్లో సపరేట్గా చేస్తున్నానండి, చూసేయండి. చెక్క, జీలకర్ర, లవంగాలు, అనాస పువ్వు అన్నీ ఆల్ ఇంగ్రీడియంట్స్ అన్నీ సపరేట్గా పెట్టుకుంటున్నారు. ఇంకంటే అప్పటికప్పుడు చేయలేం కదా, అందుకని ఒకసారి సపరేట్ సపరేట్ పెట్టుకుంటున్నారు. ఏమో పచ్చిపప్పు
మాది కొంచెం నిదానికి పోయి నీట్గా గ్యాస్ మీద.
అయితే ప్రాపర్గా ఒక్కొక్కటి డీటెయిల్గా చూపిస్తానండి వంట చేసేటప్పుడు ఎట్లా చేస్తారు ఏం కదా అనేది. ఇంకైతే ఇంకేముంది చూపించిందే కదా, ఇంకా ఒక్కొక్కటి చూస్తానండి బాగుంటాయి.
అండ్ ఇంకా ఈ పచ్చిపప్పేనా, పచ్చిపప్పానా, ఇంకా గరం మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి జీలకర్ర ఆవాలు, చెక్క, అనాస పువ్వు, అంటే ఎనీథింగ్ పలావ్ దినుసులు అయితే పలావ్ దినుసులు మొత్తం అయితే అంటే వాటిని ఆపమని చెప్పి ఇచ్చేసారండి దోరగా అయితే. అయిగోండి వీటిని వేపి పొడి చేయాలన్నమాట. మిక్సీ పొడి, యాలకులు కూడా వేయమలా. ఇంకా యాలకులు
నేను అట్లా కొడుతున్నాను చూడండి.
దీంట్లో చిన్న జోక్, యాలకులు కూడా వేసి ఫ్రై చేయమన్నారు. ఇదిగోండి, ఇంక యాలకులు అవి మొత్తం అయితే వేయించుకుంటున్నాం. ఇదిగోండి పిల్లలతో కలకళ్ళాడుతా ఉంది. అయిగోండి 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 బయట హడావిడిగా అయితే ఇంక అన్ని పనులు అయితే చేసేసుకుంటున్నామండి. ఇదిగో ఆ పొయ్యి మీద దాని మీద పచ్చిపప్పు ఫ్రై చేయాలి. ఇదిగోండి సిమ్లో పెట్టావా? ఇది మాడకుండా సిమ్లో పెట్టి వేయించుకుందామండి. అంటే ఎమ్మటనే మెదుగుతాయి, పచ్చి అయితే మెదగవు.
మొన్న కొద్దిగా వ్యాపారం.
అయ్యో
అమ్మాయి
వీడియో తీయాలని చెప్పి ఇంకా చెక్కలు అయితే తొందరగా ఏగవని చెప్పి ఇంక వదిన అయితే చెక్కల్ని సన్న ముక్కలు ఎరగొడుతున్నారు. ఇంకా హడావిడి అయితే ఇంక మొదలైందండి. ఇంక మామూలుగా లేదనమాట పప్పు అన్నాల హడావిడి.
వద్దులే.
సన్న వాళ్ళు వాటికి కావాల్సినవి కట్ చేస్తున్నారనమాట.
ఇదిగో ఇదిగో కొట్టుకాడు పోయి.
అయ్యో
ఇదిగో వాడు తెలిపింది వాడు చెప్పింది వాడు.
కొబ్బరి చూడండి ఎలా కట్ చేస్తున్నారు గబగబా.
ఇదిగో ఇదిగో కొట్టుకాడు పోయి చాక్లెట్ రేపో రెండు.
అది పడేం కాదు.
అయ్యా ఇదిగో ఇదిగో.
మీరు కవర్లో పెడితే అబ్బాయి అదే లేకపోతే.
ఈ పిల్లలు మాత్రం అదిగోండి అదిగోండి అదిగో బయట హడావిడి.
ఇదిగోండి ఎలా వెళ్ళి పెడతాను చేసుకోండి ఒకలా కావాలంటే.
శుభ్రంగా అడిగాను. పాత కొట్ట ఒకటి అమ్మా. బాధ కొట్ట.
కట్ చేసిన కొబ్బరి అయితే ఇంక బకెట్లో వేసుకుంటున్నారు పొడి చేయడానికి.
అదే ఎందుకు నీ నోరు నాకు అర్థం కదా?
నేనేం
ఎందుకు నీకు నోరు మూసుకోసేపు?
అంటున్నా.
అదిగో
రావే నువ్వు.
నిసి.
ఆగురా.
ఎవరు చూడలా?